ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు రావడం జరిగింది. మరి ఆంధ్రప్రదేశ్లో కూటమి జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ కూటమి వచ్చి దాదాపు 19 నెలల అధికారం వచ్చింది. అయితే ఇప్పటి వరకు మరి కేబినెట్ పునర్వ్యవస్థీకరణను మరి చేయాలని సూత్రప్రాయంగా నిర్ణయించినట్లు మనకు సమాచారం. దాంట్లో మరి దాదాపు 6 నుంచి 7 మంత్రులకు ఉద్వాసన పలకబోతుందని, ఆ స్థానంలో ఖచ్చితంగా కొత్త మంత్రులు రాబోతున్నారని, కొత్త స్థానాల్లో మరి నాగేంద్రబాబు, పవన్ కళ్యాణ్ సోదరుడు పల్లా శ్రీనివాస్కు మరికొందరు మందికి కొత్త వారికి ఛాన్స్ ఉన్నట్లు మరి చంద్రబాబు నాయుడు గారు భావిస్తున్నారు. అయితే ఇది మరి 2026 ఉగాది తర్వాత ఖచ్చితంగా ఈ యొక్క పునర్వ్యవస్థీకరణ ఉంటుందని, దాన్ని బేస్ చేసుకునే మరి స్థానిక సంస్థల ఎలక్షన్ కూడా వెళ్ళటం జరుగుతుందని, ఆయా మంత్రులకు టార్గెట్లు ఇచ్చి మరి ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎక్కువ పంచాయతీలను కానీ మరి స్థానిక సంస్థలను కానీ గెలుచుకోవాలని మరి చంద్రబాబు నాయుడు గారు వ్యూహం పన్నుతున్నట్లు మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఏదైతే 2019లో అధికారంలోకి వైసీపీ వచ్చిన తర్వాత మరి ఏకపక్షంగా మరి నామినేషన్ వేయటానికి కూడా భయపడి మరి తెలుగుదేశం, బీజేపీ నేతలు, జనసేన నేతలు కూడా మరి స్థానిక సంస్థల ఎలక్షన్ బాయ్కాట్ చేయడం జరిగిందని, అదే పక్కా వ్యూహాన్ని మరి ఈసారి అమలు చేయాలని, ఏదైతే వైసీపీ వ్యూహాన్ని ఖచ్చితంగా మనం కూడా వైసీపీపై అమలు చేయాలని మరి సూత్రప్రాయంగా నిర్ణయించి మంత్రులకు మరి చెప్పడం జరిగింది. ఏదైతే కేబినెట్లో కొన్ని కీలక అంశాలను అమరావతి కానీ పోలవరం కానీ మరి రాబోయే ఎలక్షన్కు ఎజెండాగా తీసుకుని, అలాగే త్వరితగతిన అమరావతిని పూర్తి చేసి 2027 మార్చికి పోలవరాన్ని కూడా పూర్తి చేసి ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రజలకు మన పనితనం చూపించాలని మంత్రులు కూడా చెప్పడం జరిగింది. అయితే ఎమ్మెల్యేలు కూడా వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఖచ్చితంగా మీరు ప్రజల్లో ఉండాలని, ఏదైతే ప్రజలకు కావాల్సిన మరి సమాచారాన్ని కానీ పనులు కానీ అందుబాటులో ఉండి చేయాలని, మరి రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లు కానీ పంచాయతీ ఎలక్షన్లు కానీ ఏకపక్షంగా గెలవాలని మరి ఎమ్మెల్యేలకు బ్రెయిన్ వాష్ కూడా చేయడం జరిగింది. మరి రాబోయే రోజుల్లో ఈ యొక్క మరి మంత్రివర్గ పునరుస్థీకరణలో ఎవరికి కొత్త ముఖాలకు చోటిస్తారో రాబోయే రోజుల్లో చూడాల్సిన అవసరం ఉంది. Thank you.